హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. Hi అండి, welcome back to my
అది బిజినెస్ మొత్తం
hi అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు టాప్స్ కలెక్షన్స్ అయితే చూపించేస్తున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయండి టాప్స్ మాత్రము. చూడండి, మొత్తం ప్రింట్ డిజైన్ ఎలా వచ్చిందో డ్రెస్. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ అండి వీటిలో మాత్రము. అండ్ షార్ట్ లెంత్ ఉంటుంది, లాంగ్ లెంత్ అయితే ఏమీ ఉండదు. నెక్ దగ్గర వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. నెక్ దగ్గర వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి దీనికి మాత్రము. చూడండి, డిజైన్ మాత్రం ఎంత చాలా బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇది ప్రింట్ అయితే కాదు, డ్రెస్కే ఇలా వచ్చింది చూడండి. చూడండి, డ్రెస్కే ఇలా వచ్చింది, ఇది ప్రింట్ అయితే ఏమీ కాదు. చాలా బాగుంది. క్వాలిటీ కూడా, క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చాలా మెత్తగా కూడా ఉంది చూడండి. చాలా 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 మెత్తగా ఉంది. ప్యూర్ కాటన్ అండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్.
హలో.
ఎక్సెల్ సైజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. Only two fifty free shipping అండి. చాలా తక్కువ ప్రైస్లోనే పెడుతున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవండి. నెక్ దగ్గర చూడండి ఇలా ఉంటుంది, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ అండి. బ్యాక్ వచ్చేసి సేమ్ ఇలానే ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Only two fifty free shipping అండి. Only two fifty free shipping. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి చూడండి, చూడండి లైట్ గోధుమ కలర్లో ఉంది డిజైన్ మాత్రము. డ్రెస్ మాత్రము కాలర్లో వచ్చిందండి. ఇది చూసేసేయండి, ఇదంతా కాలర్లో వచ్చేసింది. ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ సైజ్ ఉన్నాయా మేడం? ఎం సైజ్ కూడా. ఎం సైజెస్ మాత్రం లేవండి, ఓన్లీ ఎక్సెల్ సైజెస్లోనే ఉన్నాయి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఆ సైజెస్లోనే ఉన్నాయి. ఎం సైజెస్ ఉంటే మాత్రం చెప్తాను. ఈ స్టాక్లో మాత్రం ఎం సైజెస్ అయితే లేవండి, ఇవన్నీ ఎక్సెల్ సైజ్లే. అండ్ చూడండి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. నెక్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుందండి. ఇదంతా నెక్ దగ్గర ఇలా డిజైన్ బటన్స్తో ఇచ్చారు. ఫుల్లీ లెంత్ అంటూ ఉంటుందండి, షార్ట్ లెంత్ ఉంటుంది ఇది. వీటిపైకి ప్లాజోలు పేరప్ చేసినా చాలా బాగుంటుందండి. మొత్తం కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. Yellow and red black colour flowers flowers అయితే ఇచ్చేసారు. చాలా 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 బాగుంది. కలర్ మాత్రం గోధుమ కలర్లో ఉందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. విత్ కాలర్ ఉంటుందండి. ఇది కూడా టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం పర్చేస్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రము, అస్సలు మిస్ చేసుకోకండి. వీటిపైకి ప్లాజోలు పేరప్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. అండ్ ఇవి షార్ట్ లెంత్ కుర్తీస్ అండి. షార్ట్ లెంత్ ఉంటాయి, లాంగ్ లెంత్ అయితే ఏమీ ఉండవు. చూడండి షార్ట్ లెంత్ ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ఎక్సెల్ సైజే, బ్లాక్ కలర్లో ఉంది. Red and white colour design అయితే ఇచ్చేసారు, bandhani design. And three by four hands వచ్చాయి చూడండి వీటికి కూడా. సింపుల్గా చాలా బాగున్నాయండి. రెగ్యులర్ యూస్కి అయితే చాలా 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 బాగుంటాయి. మీకు టూ టూ డ్రెస్సెస్ కావాలి అనుకుంటే ఇంకో తక్కువ చేస్తాను. ఇన్ కేస్ మీకు వన్ డ్రెస్ కావాలి అనుకుంటే మాత్రం నేను చెప్పిన కాస్ట్కి మాత్రం ఉంటుందండి. బార్గెనింగ్ అయితే ఎవరు చేయొద్దు, ఫిక్స్డ్ రేట్ అయితే ఉంటుంది. షార్ట్ లెంత్ ఉంటాయి, లాంగ్ లెంత్ అయితే
షర్ట్లు ఉంటాయి.
ఈ ఈ టాప్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి, only two hundred free shipping. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇది బ్లూ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, ఇది బ్లూ కలరు. సేమ్ అదే దాంట్లో డిజైన్ వేరే అండి, సేమ్ షార్ట్ లెంత్లోనే ఎక్సెల్ సైజ్లో మాత్రం ఉంటుంది. ఇవి త్రీ ఎక్సెల్ సైజెసే, only only two hundred rupees. In case మీకు టూ డ్రెస్సెస్ కావాలి అనుకుంటే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, each one one fifty rupees పడుతుంది. త్రీ హండ్రెడ్కి టూ టాప్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి వైట్, ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్. త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ డిజైన్లో. అండ్ షార్ట్ లెంత్ అండి, వీటి పైన ప్లాజో షెల్వార్స్ అయితే వేసుకుంటే చాలా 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 బాగుంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇది చూడండి, చూడండి ఇది వచ్చేసి మెరూన్ కలర్లో ఉంది. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే అండి. చూడండి సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే. డిజైన్ చూడండి చాలా బాగుంది. గోల్డ్ కలర్లో అయితే డిజైన్ ఇచ్చారు అండ్ మిర్రర్ వర్క్ ఇచ్చారు చూడండి, రియల్ మిర్రర్స్ ఇవి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి two fifty rupees free shipping అండి. అన్ని టాప్సే అండి, చెక్స్ టాప్సే ఉంటాయి. వీటి పైనకి ప్లాజోస్ అయినా అండ్ లెగ్గిన్స్ అయినా చాలా బాగుంటుంది. సైజెస్ మాత్రం ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. అండ్ మెరూన్ కలర్లో అయితే ఉంది, గోల్డ్ కలర్ వర్క్ ప్రింట్ వచ్చేసింది. అండ్ రియల్ మిర్రర్స్ అండి ఇవి మాత్రము, చాలా బాగుంది. Only two fifty rupees free shipping అండి. డిజైన్ చూడండి ఎంత చాలా బాగుందో. సౌండ్ చిన్నగా పెట్టు కన్నయ్య.
ఈరోజు అంతా లైవ్ డిస్టర్బ్ డిస్టర్బ్ ఉంది. చూడండి, ఇలా ఉంటుంది. నెక్ అయితే రౌండ్ నెక్కే ఉంటుందండి. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే. కలర్ కాంబినేషన్స్ అయితే ఏమీ లేవండి. వీటిలో మాత్రం సేమ్ సింగిల్ పీస్ అయితే అవైలబుల్లో ఉంది. మెరూన్ కలర్లో ఉంది. క్వాలిటీ మాత్రం చాలా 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 బాగుందండి. ప్యూర్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్యాక్ సింపుల్గానే ఉంటుంది చూడండి. Only two fifty free shipping అండి. Only two fifty. In case two నేను ఈరోజు పెట్టిన టాప్స్లలో టూ డ్రెస్సెస్ కావాలి అనుకుంటే మాత్రం ప్రతి డ్రెస్ పైన అయితే ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ చేస్తానండి. మీకు ఒకటే కాదు, టూ సెట్స్ కావాలి అనుకుంటే మాత్రం ప్రతి డ్రెస్ పైన ఫిఫ్టీ రూపీస్ అయితే ఆఫ్ చేస్తాను. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Only only two fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి.
ఇంకా ఉందా?
అండ్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. వైట్ కలర్ ప్రింట్ ఇచ్చేసారు. కమలం పువ్వు అయితే ప్రింట్ వచ్చేసింది. కమలం పువ్వు ప్రింట్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. నెవీ బ్లూ కలర్లో ఉందండి. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే అండి. ఇప్పుడు చూపించేవన్నీ ఎక్సెల్ సైజెస్ అండి. మీకైనా మీ పిల్లలకైనా కరెక్ట్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. షర్ట్ తీసి అయితే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఫుల్ ఆఫ్ స్టాక్ ఉందండి మనతో మాత్రం. కానీ మనం లేట్ చేద్దాము అని మాత్రం అనుకోకండి, స్టాక్ అయితే తొందరగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ అంతా బటన్స్ ఇచ్చారు చూడండి. వైట్ కలర్ బటన్స్ అయితే ఇక్కడ అంతా ఇచ్చేసారు. దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Only two fifty rupees. Cotton fabric వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తున్నాయి. దీనికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తున్నాయి. రౌండ్ నెక్ ఉంటుంది. ఎక్సెల్ సైజు. ఇక్కడ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. వీటిపైన కూడా ప్లాజోస్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లాంగ్ లెంత్ అండి. స్కర్ట్సే వచ్చాయి కానీ లాంగ్ లెంత్ ఉంటుంది. షార్ట్ లెంత్ అయితే చూపించాను కదా ఇందాక, ఇవైతే లాంగ్ ఉంటాయండి. కొద్దిగా పొడువుగా ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఇవి సెట్ అయిపోతాయి. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఏమీ లేవు, సింగిల్ పీసెసే ఉన్నాయి. నేవీ బ్లూ కలర్ డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో, చాలా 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 బాగుంది. ఎంత ఫినిషింగ్ కూడా ఎంత చాలా బాగా ఇచ్చారో చూడండి. Only two fifty rupees free shipping అండి. Only only two fifty rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి అండ్ మెసేజెస్ చేయండి, లైక్స్ చేయండి. లైక్స్ చేయడం లేదు. అశ్రిత గారు హాయ్ అండి, హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. And కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చెప్పాను కదా గివ్ అవే కండక్ట్ చేస్తున్నానని, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మళ్ళీ చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. నేను పెట్టిన వీడియోస్ అన్నిటికీ లైక్స్ అండ్ కామెంట్స్ ఎక్కువగా ఎవరు చేస్తారో వాళ్ళకి మాత్రం గివ్ అవే కండక్ట్ చేస్తానండి. ఇది చూడండి,
ఇది చూడండి.
వైట్ కలర్లో వచ్చింది, గోల్డ్ కలర్ ప్రింట్ అయితే ఇచ్చారు. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే అండి. Hands three by four hands వస్తాయి. అండ్ మెరూన్ కలర్ అయితే చిన్న పట్టి టైప్ అయితే ఇచ్చేసారండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉంటుంది. ఇదంతా చూడండి గోల్డ్ కలర్ ప్రింటే ఉంది, చాలా బాగుంది. దీనికి కా ఇట్లా కోట్ మోడల్ వచ్చింది చూడండి, ఇలా కోట్ మోడల్ వచ్చింది. ఇది మెరూన్ కలర్లో ఉంది. ఈ మెరూన్ కలర్ది ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. విత్ బటన్స్ ఇచ్చారండి, ఇవి ఓపెన్ చేయడానికి వచ్చేస్తాయి. విత్ దీనికైతే కాలర్ వచ్చేసిందండి. పైన ఉన్న జాకెట్కి మాత్రం కాలర్ వచ్చేసింది. అండ్ కింద కూడా చూడండి ఇలా హ్యాంగింగ్స్ టైప్ ఇచ్చారు. చాలా హెవీగా ఉందండి. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Only only three hundred free shipping అండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు టూ నేను పెట్టిన ఈరోజు వీడియోలో మీకు ఎవరికైనా టూ పీసెస్ కావ టూ డ్రెస్సెస్ కావాలి అనుకుంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అవుతుందండి ఈరోజు తీసుకున్న వాళ్ళకి. ఒకటి తీసుకుంటే మాత్రం సేమ్ కాస్ట్ అండి, ఇది three fifty rupees. In case ఇంకో డ్రెస్ యాడ్ చేస్తే మాత్రం fifty rupees each one dress పైన అయితే ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అయిపోతుందండి. ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ లేవు. అండ్ సబ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ గివ్ అవే కూడా చెప్పాను కదా, ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి స్క్రీన్ షాట్ తీసేసి. వీటిలోనే కలర్స్లలో ఉన్నాయి చూడండి, ఇలా సేమ్ అదే అండి, కానీ టాప్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి కింద బాటమ్కి అయితే సేమ్ అలానే ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి జాకెట్కి వచ్చేసి ఇలా ప్రింట్ వస్తుంది చూడండి, సేమ్ అదే అండి. బట్ ఇది కలర్స్లలో ఇచ్చేసారు. ప్లెయిన్ టాప్ ఉంటుంది, కోటు మాడ ఇలా వర్క్ ఇచ్చారు కోట్కి మాత్రం. ఇది కూడా three hundred rupees free shipping అండి. ఇలా ఉంటుంది. వీటిలో ఇంకొక కలర్ అండి,
దీనికి గోచరం.
వీటిలో ఇంకొక కలరు బ్లూ, ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి బ్లూ కలర్ డిజైన్ చూడండి ఎంత చాలా బాగుందో, చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. Only only three hundred rupees free shipping. Two dresses in case మీకు ఈ డ్రెస్లలో ఏదన్నా కావాలి అనుకుంటే మాత్రం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే మాత్రం fifty rupees each one dress పైన అయితే ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అయిపోతుందండి. అది లైవ్లో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్స్. చూసేసేయండి. ఇది వచ్చేసి బ్లూ గో ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే కోట్ ఇచ్చేసారు. అండ్ ఇది చూడండి, పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఇలా కోట్ ఇచ్చారు. ఇది కూడా చూడండి ఎంత చాలా బాగుందో. కాలర్ ఉంది, డిజైన్ ఉంది అండ్ హ్యాంగింగ్స్ కూడా వచ్చేసాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ దీని ప్రైస్ వచ్చేసి. దీనికి ఇంకొకటి యాడ్ చేసుకుంటే మాత్రం టూ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి ఈ డ్రెస్ మాత్రం. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. లైవ్లో ఎవరు లేరు మ్యామ్, వచ్చేవాళ్ళు వింటానే ఉంటారండి. Thank you so much అండి. లైక్ చేయండి, లైక్స్ మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. Only three hundred rupees free shipping అండి. వైట్ చూపించాను కదా, వైట్కి మెలు మెరూన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అది ఇక్కడ బెట్ట, ఇది వైట్కి మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా కాలర్ వచ్చేసింది. ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీసే అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, వైట్ ఉంది, పింక్లో డిజైన్ వేరే ఉంది అండ్ ఎల్లో కలర్ కూడా ఉంది. చాలా బాగుంది. Only three hundred rupees. And ఇది చూసేసేయండి, ఇది కూడా చాలా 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 బాగుందండి. చూడండి చూడండి ఎంత యూనిక్గా ఉందో డిజైన్. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాటన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్ దగ్గర చూడండి, ఇదంతా చెమ్కీ వర్కే, మొత్తం చెమ్కీ వర్క్ చూడండి. రౌండ్ నెక్ వస్తుంది, మొత్తం చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి, మొత్తం చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది. చాలా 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 బాగుంది. అండ్ నెవీ బ్లూ కలర్లో ఉంది అండి. ఇది కూడా three by four, same three by four hands వచ్చేస్తాయి. ఇది కూడా లాంగ్ లెంత్ వచ్చేసి లాంగ్ ఉంటుందండి. చూడండి వాటర్లో సింక్ అవుతుందండి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ కాటన్ వాటర్లో అయితే ఖచ్చితంగా సింక్ అవుతుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి చూడండి.
ఆశ్రిత గారు, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్. డిజైన్ చూడండి ఎంత చాలా బాగుందో. సైజెస్ మాత్రం ఎక్సెల్ సైజెస్ అండి. వీటిలో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
చూడండి,
చూడండి, ఇది కూడా చాలా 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 బాగుంది. చూడండి డిజైన్ చూడండి ఎంత చాలా బాగుందో. చూడండి ఎంత చాలా బాగుందో డిజైన్ మాత్రము. ఇదంతా నెక్ దగ్గర ఇలా ఉంటుంది చూడండి డిజైన్. నెక్ వచ్చేసి ప్లెయిన్గానే ఉంటుంది, రౌండ్ నెక్ ఇచ్చేసారు.
ఉంటుంది.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. లెంత్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి.
బై ఫోర్
ఎంత పొడవుగా ఉన్న వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. అక్కడక్కడ చిన్న చిన్న నేవీ బ్లూ కలర్ లీవ్స్ తోటి అయితే ఇచ్చేసారు. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే అండి. దీంట్లో మాత్రం ఎక్సెల్ సైజెస్లోనే ఉన్నాయి.
ఉన్నాయండి.
దీని కాస్ట్ వచ్చేసి only two fifty free shipping. Only two fifty free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో అయితే డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి ఎల్లో కలర్.
Blue colour dress colour
చూడండి డ్రెస్ అయితే ఇలా ఉంటుంది.
dress ఉంటుంది.
డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. Red, green, yellow, black colour అండి. ఇది చూడండి, ఇది నెవీ బ్లూ కలర్లో ఉంది చూడండి, నెవీ బ్లూ కలర్లో ఉంది ఇది వచ్చేసి. And yellow colour, pink colour ఇందాక చూపించాను కదా, ఇది వచ్చేసి black colour. Black, navy blue, yellow colour and pink colour. ఈ డ్రెస్సెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసి only two fifty free shipping అండి. Only only two fifty free shipping. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. నెంబర్ అయితే కింద ఇచ్చేసాను. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రము. ఈరోజు చూపించే డ్రెస్సెస్ అన్నీ ఎక్సెల్ సైజెస్ అండి. ఇది యాష్ కలర్లో ఉంది చూడండి, ఎంత చాలా బాగుందో. కాలరే అండి. ఇది వచ్చేసి కోట్ మోడల్, అటాచ్డ్ కోట్ వస్తుందండి. డ్రెస్కి అటాచ్ చేసి ఇస్తారు కోటు.
డ్రెస్కి ఇలా అటాచ్ చేసిస్తారండి కోటు. చాలా డిజైన్ అయితే చాలా బాగుందండి. మొత్తం ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. కట్టుకోవడానికి కూడా ఇలా ఇచ్చేసారు.
కొట్టండి.
And three by four hands, neck వచ్చేసి రౌండ్ నెక్ ఉంటుంది. లోపల ఒక క్లాత్ ఉంటుందండి, దానిపైన ఇలా కోట్ మోడల్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, చూపించేస్తాను. ఇది కూడా స్ట్రైట్ కట్ అండి. వీటిలో ప్లాజోస్ వేసుకోండి, చాలా బాగుంటాయి. ప్లెయిన్ ప్లాజోస్ కూడా ఉన్నాయి నాతో. నెక్స్ట్ వీడియోలో అయినా నెక్స్ట్ లైవ్లో అయినా నేను షేర్ చేస్తాను. ప్లెయిన్ అయితే చాలా బాగుంటాయి. యాష్ కలర్లో ఉంది ఇది. వీటిలో కలర్ ఇవి కూడా టూ ఫిఫ్టీ అండి, only two fifty rupees madam. ఇవి మాత్రం త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో అలా సేల్ అయిన డ్రెస్సెస్ అండి. ఇప్పుడు మనతో మాత్రం ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అన్నీ two fifty rupees three hundred లోపే పెట్టేశాను. ఇది చూడండి, చాలా బాగున్నాయండి. ఎక్సెల్ సైజెస్ మీ పిల్లలకైనా చాలా బాగుంటుంది. అండ్ మీరు బక్కగా ఉన్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి, బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో డిజైన్ ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూడండి, చాలా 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 బాగుంది. And three by four hands ఇచ్చారు. దీనికి కూడా రౌండ్ నెక్కే ఉంటుంది, లోపల ఆల్రెడీ క్లాత్ ఉంటుందండి. దానిపైన కోట్ అయితే అటాచ్డ్ కోట్ ఇచ్చారు. రెడ్ అండ్ ఎల్లో ఎల్లో కలర్లో డిజైన్ ఇచ్చిండ్రు చూడండి. మొత్తం చెట్లలాగా లీవ్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చేటట్టు ఉంది. ఎంబ్రాయిడరీ డిజైన్ చాలా బాగుంది. ప్లెయిన్ ఉంటుంది అండ్ లెంత్ అయితే ఎక్కువగా ఉంటుందండి. షార్ట్ లెంత్ ఉండదు, లాంగ్ లెంత్ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. ఎంత పొడవు వాళ్ళకైనా చాలా బాగా సెట్ అయిపోతుంది. Only two fifty free shipping అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి pink colour, navy blue navy blue pink red colour combinations అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ డిజైన్లో. ఈ డిజైన్ అండ్ ఈ డిజైన్లో ఏ డిజైన్ కావాలి అనుకున్నా కానీ చూ చూస్ చేసుకోండి. ఓన్లీ ఓన్లీ చూడండి ఇలా ఉంటాయి. Only two fifty free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. బాగున్నాయి సిస్, thank you అండి, thank you so much. And ఈ రోజుతో అయితే ఈ ఎక్సెల్ సైజెస్ అయితే అన్నీ ఫినిష్ చేస్తున్నానండి. ఎం సైజ్ వాళ్ళకు కూడా ఇవి స్టిచెస్ చేసి వేయించవచ్చు, చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి ప్లాజోస్ అండి, ఇవి వర్క్ ప్లాజోస్ అండి. ఇదంతా చికెన్ కారీ వర్క్ వచ్చేస్తుంది చూడండి, ఎంత చాలా బాగుందో. కింద చూడండి ఎలా ఉందో. సైజ్ మాత్రం త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది.
Three X L size chikankari work వచ్చేస్తుంది. మొత్తం చికెన్ కారీ వర్కే ఉంటుంది చూడండి దీనికి. ఇగో ప్లాజో అండి, త్రీ ఎక్స్ఎల్ సైజ్ మాత్రం త్రీ ఎక్స్ఎల్ సైజు. కొద్దిసేపు ఆగు పోదాం. వెళ్ళు. చూడండి, ఇదంతా చికెన్ కారీ వర్క్ వచ్చేస్తుంది. ఎంత చాలా బాగుందో చూడండి, చాలా బాగుందండి. Real chikankari work. Cloth కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ ఉంటుంది చూడండి. క్లాత్ చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటుంది. అండ్ సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ సైజు. దీని కాస్ట్ వచ్చేసి only four hundred free shipping అండి. Only four hundred free shipping. And ఇది చూడండి, మోతీ వర్క్ వచ్చేస్తుంది. ఒక్కొక్క ప్లాజో ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉందండి. ఇదంతా మోతీ వర్క్ వచ్చేసింది. చికెన్ కర్రీ వర్క్ పైనే మోతీ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, మోతీ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం చికెన్ కర్రీ వర్క్ పైన మోతీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ప్లాజో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది వచ్చేసి. చూడండి, ఇది చూడండి చాలా బాగుంది. మొత్తం చెమ్కీ వర్కే అండి. ఎంత చాలా బాగుందో. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజు, త్రిబుల్ ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది అండ్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయండి. కలర్స్ అయితే త్రీ కలర్స్, ఒకటి మెరూన్ కలర్, ఒకటి గోధుమ కలర్, ఒకటి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. కాటన్ చికెన్ కారీ వర్క్ అండి ఇదంతా. మొత్తం చూడండి, మొత్తం చెమ్కీ వర్కే అండి ఇదంతా. దగ్గర నుంచి చూపిస్తాను, మొత్తం చెమ్కీ వర్కే అండి. చూడండి, కింద కూడా చూడండి ఎలా ఇచ్చారో డిజైన్ మాత్రం చాలా బాగుంది. Only four hundred rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా ఫుల్గా ఉందండి. ఎక్కడ ప్లేస్ లేకుండా ఇచ్చేసారు చూడండి, ఎంత చాలా బాగుందో. మొత్తం పాయి ప్లాజో పాయింట్ మొత్తం అలానే ఉంటుందండి, ఫుల్ వర్క్ తోటి. Only only four hundred free shipping. వీటిలో మాత్రం రెడ్ వచ్చేసి ఎక్సెల్ సైజు, గోధుమ కలర్ మోతీ వర్క్ వచ్చేసి double X L size, maroon colour chikankari work వచ్చేసి త్రిబుల్ ఎక్సెల్ సైజెస్లో మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం ఇవి డ్రెస్తో పాటు తీసుకుంటామన్నా కానీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అవుతుందండి. ప్లాజోస్లా కూడా మెన్షన్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం పర్చేస్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి Seven five six nine eight seven zero eight double ఫైవ్కి అయితే వాట్సాప్ చేయండి. కొత్తగా ఎవరైనా లైవ్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ కింద బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి.